దేవుని వాక్యం ఖచ్చితంగా చెప్తున్న మాట ఏంటంటే, పాపము విషయంలో ప్రతి విశ్వాసి కఠినంగా ఉండాలండి. వాక్యం విషయంలో చాలా సెన్సిటివ్గా ఉండాలి. వాక్యం ఏం చెప్తుందో దాన్ని విని మన జీవితంలో మార్పులు చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. కానీ పాపం విషయానికి వచ్చేసరికి ప్రతి విశ్వాసి దేవునిలో ఎదగాలని, దేవుని గణపరచాలని, దేవుని సంతోషపెట్టాలని ఆశ కలిగిన ప్రతి ఒక్కరము ఖచ్చితంగా చేయాల్సింది ఏంటంటే పాపం విషయంలో ఖచ్చితంగా ఉండాలి. పాపం విషయంలో కఠినంగా పాపాన్ని చంపాలి. అందుకే ఒక దైవ సేవకుడు జాన్ ఓవెన్ అనే ఒక దైవ సేవకుడు ఏమంటారంటే, kill sin before it kills you. పాపాన్ని నీవు చంపు, లేదంటే పాపము నిన్ను చంపేస్తుంది. పాపాన్ని మనం చంపకపోతే, మనలో పెరుగుతున్న పాపాన్ని, పాపపు ఆలోచనలు, పాపపు తలంపులను మనం సంహరించకపోతే ఆ పాపం మనల్ని చంపేస్తుంది. పాపం చంపేయడం అంటే ఏంటంటే స్పిరిచువల్గా మనల్ని చంపేస్తుంది.